వాడు రాజుని చూస్తూనే, లోపలికెలా వచ్చావరా, పద బయటికి అంటూ రాజువైపు గుడ్లురిమి చూశాడు. రాజుకేం చెయ్యాలో తోచలేదు. ఈలోపు చిన్న పాస్కి వెళ్ళాలి అంటూ వేలు చూపించాడు. రాజు వెంటనే చిన్నాని ఆ పక్కనే ఉన్న బాత్రూం దగ్గరికి తీసుకువెళ్ళాడు. అదృష్టవశాత్తు సరిగ్గా అప్పుడే గడియారం ఒంటి గంట కొట్టింది. మోనా కంగారుగా టైం చూసుకుని, బాపురే ఒంటి గంట అయింది, ఒకటిన్నరకి అర్జెంటు పనుంది, నేను అర్జెంటుగా లంచ్కు వెళ్ళాలి అని తనలో తాను అనుకుంటున్నట్టుగాని బాక్స్ తీసుకుని పైకి లేచి గురకాకేసి చూస్తూ, ఆ పిల్లాడి పనవగానే వాళ్ళని బయటకు పంపించేయి, మళ్ళీ నేను వచ్చేసరికి వాళ్ళు ఇక్కడ ఉన్నారంటే నీ సంగతి చెప్తా అనేసి ముందుకు నడిచింది. సరిగ్గా అప్పుడే ఇంకొక అమ్మాయి ఆమెకు ఎదురొచ్చి గుడ్ మార్నింగ్ మోనా అంది నవ్వుతూ. మార్నింగ్కి ఆఫ్టర్నూన్కి తేడా కూడా తెలీదు అని మోనా ఆ అమ్మాయికి వినబడేలా అంటూ విసురుగా వెళ్ళిపోయింది. ఆ అమ్మాయి మూతి ముడుచుకొనొచ్చి ఇందాక మోనా కూర్చున్న సీట్లో కూర్చుంటూ, దీనికి ఒళ్ళంతా పొగరే అంది నెమ్మదిగా. ఆ అమ్మాయి పేరు మహాలక్ష్మి. పొట్టిగా నల్లగా ఉంది. ఆమె ఆల్టర్నేటివ్ రిసెప్షనిస్టు. సాధారణంగా కంపెనీలో రిసెప్షనిస్టు బయటకో భోజనానికో వెళ్ళినప్పుడు ఆ సీట్లో కూర్చుని ఫోన్ కాల్స్ చూసుకోవడానికి ఇంకొక రిసెప్షనిస్ట్ ఉంటుంది. మహాలక్ష్మి చేసే పని అదే. మహాలక్ష్మి మెల్లగా అన్న మాటలు రాజుకి వినిపించాయి. చిన్న బాత్రూంలో ఉంటే గుర్కా ఆ పక్కనే నుంచుని వాణ్ణి ఎప్పుడు బయటికి లాగేద్దామా అని చూస్తున్నాడు. ఇదే సరైన ఛాన్స్, ఇంకొక రాయేసి చూద్దాంలే అనుకుని రాజు నెమ్మదిగా ఆమె దగ్గరికి వెళ్ళి నమస్తే మేడం అన్నాడు. ఆమె నవ్వుతూ నమస్తే, ఏం కావాలి మీకు అని అడిగింది. రాజు ఆయాసంతో గొగరుస్తున్నట్టుగా నటిస్తూ చిన్న పనుంది మేడం అన్నాడు. అతడి ఆయాసం చూసి, మీరు ఎండన పడి వచ్చినట్టున్నారు, కొంచెం మంచినీళ్లు తీసుకుంటారా అని అడిగింది. సరిగ్గా రాజు అనుకున్నదే జరిగింది. అతడు వినయంగా thanks madam, రిసెప్షనిస్టును చూసి కంపెనీని చూడమంటారే సరిగ్గా ఇదే అన్నాడు తెలుగులో కొత్త సామెతకి శ్రీకారం చుడుతూ. ఆమె అర్థం కానట్టు చూసింది. రాజు నవ్వుతూ, ఏం లేదు మేడం, అరగంట నుంచి ఇక్కడే ఉన్నాం. ఇందాకట ఆవిడ కనీసం కూర్చోండి అని కూడా అనలేదు. మీరు చూడండి ఆ సంస్కారం అన్నాడు. అరగంట నుంచి అక్కడే నుంచునున్న మనిషికి అప్పుడే ఎండన పడి పరిగెత్తుకుని వచ్చిన వాళ్ళ ఆయాసం ఎందుకొచ్చిందో అనే చిన్నపాటి లాజిక్ కూడా ఆమె బుర్రకి తట్టలేదు. సంతోషంగా, అదంతే, అదేదో పెద్ద క్వీన్ ఎలిజబెత్నని తిప్పుకుంటూ తిరుగుతుంది, అది దాని నమ్మకం అంది. మహా పొగరబోతు సుమండి, రిసెప్షనిస్టు మీలా మర్యాదగా మాట్లాడితేనే కదండి వచ్చిన వాళ్ళకి కంపెనీ మీద సదభిప్రాయం కలిగే అవకాశం ఉంటుంది. ఆమె ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయింది. కూర్చోండి మీరు, ఇంతకీ మీకేం కావాలి? రాజు ఆమెకెదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. ఈలోపు గుర్కా చిన్నాని తీసుకొచ్చి రాజును చూసి, ఏయ్ ఇంకా కూర్చున్నావేంటి, బయటికి పదముందు అన్నాడు. తాపీగా నేను మేడంతో మాట్లాడాలి, నువ్వు ఉండబోయ్ అన్నాడు రాజు. మోనా మేడం వీణ్ణి బయటికి పంపించేయమన్నారు మేడం అన్నాడు గుర్కా. మహాలక్ష్మి సీరియస్గా, పంపించేయమన్నానికి అదెవరు, వచ్చిన వాళ్ళతో మర్యాదగా మాట్లాడడం నేర్చుకో, మనం మర్యాదగా మాట్లాడితేనే కదా వచ్చిన వాళ్ళకి కంపెనీ మీద సదభిప్రాయం కలిగేది అంది పెద్ద పెద్ద కళ్ళు తిప్పుతూ.
గుర్కా బుర్రగోక్కుంటూ బయటికి వెళ్ళిపోయాడు. చిన్న పక్కనే ఉన్న సోఫాలో కూర్చుని టీపై మీదున్న మ్యాగజైన్స్ని తిరగేస్తూ బొమ్మలు చూస్తూ ఆడుకుంటున్నాడు. ఆమె రాజుకేసి తిరిగి, ఇప్పుడు చెప్పండి మీకేం కావాలి అంది. మేడం, నేను సర్పభూషణరావు గారి దగ్గర ఇదివరకు పనిచేసేవాణ్ణి. అప్పట్లో ఆయన నాకు బాగా సహాయం చేశారు కూడా. తర్వాత నేను కువైట్ వెళ్ళిపోయాను. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి ఆయన దర్శనం చేసుకుని వెళ్ళిపోదామని వచ్చాను అన్నాడు. ఆమె విచారంగా, అయ్యో, ఆయన అమెరికా వెళ్ళి అప్పుడే చాలా సంవత్సరాలైందే అంది. ఎప్పుడు వెళ్ళారు మేడం? ఆమె ఒక్క నిమిషం ఆలోచించింది. మూడేళ్ల క్రితం ఆగస్టు ఇరవై ఐదును వెళ్లారట అంది. అది విని రాజు ఉలిక్కి పడ్డాడు. మూడేళ్ల క్రితం ఆగస్టు ఇరవై ఐదు అంటే సరిగ్గా రామస్వామి హత్య జరిగిన రెండు రోజుల తర్వాత. మరి అలా అయితే గురూజీ హత్య విషయం ఈయనకి తెలీదా? తెలిస్తే కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు? ఒకవేళ అది ఈయనే చేయించాడా? ఆయన ఇల్లెక్కడ మేడం? అమెరికా నెంబర్ ఏమైనా దొరికే అవకాశం ఉందా? ఆయన సడన్గా వెళ్ళిపోయారు. ఆయన నెంబర్ మా ఎండీ గారికి తప్ప ఇంకెవరికీ తెలీదు. రాజు తనలో తనే అనుకుంటున్నట్టు అంత సడన్గా ఎందుకు వెళ్ళిపోయారో అన్నాడు. ఆయనకి గుండె నొప్పి వచ్చింది. వైద్యానికి అమెరికా వెళ్లారు. ఇవన్నీ కూడా మా ఎండీ గారు చెప్తేనే మాకు తెలిసింది. పోనీ మీ ఎండీ గారిని కలవచ్చా? ఆయన వారం రోజుల క్రితం ఊరెళ్లారు. ఎప్పుడొస్తారో తెలీదు. సరిగ్గా అప్పుడే టేబుల్ మీద ఫోన్ మోగింది. ఆమె ఫోన్ తీసింది. హలో, సుగుణ ఇండస్ట్రీస్. ఓ మీరా సార్, నమస్తే. లేరు సార్, పదమూడో తారీఖు ఏదో పని మీద ఊరెళ్లారు. ప్రాబ్లం ఏమీ లేదు సార్, ఫ్యామిలీ లాయర్ దగ్గర నుంచి ఫోన్ వస్తే ఊరు వెళ్ళారంతే. ఎవరో నాకు తెలీదు సార్, ఫ్యామిలీ లాయర్ అని తెలుసు. సరే సార్, చెప్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసి చిరాగ్గా, లాయర్ ఎవడో కావాలట వేద ఎంక్వైరీలు అంటూ ఆ పక్కనే ఉన్న ఒక రిజిస్టర్ తీసి అందులో ఆ రోజు డేటు, ఫోన్ చేసిన ఆయన పేరు, ఊరు, టైము అన్నీ రాసి పక్కనే కాల్ not attended అని రాసింది. సాధారణంగా ఫ్యామిలీ లాయర్లకి పిల్లల గురించి, వంశం గురించి, ఆస్తుల గురించి తెలుస్తూ ఉంటుంది. ఆ లాయర్ గురించి ఇంకొంచెం సమాచారం సంపాదిస్తే తనకి పనికొస్తుందేమోనని రాజు కనిపించింది. అప్పటికే ఆమె రిజిస్టర్లో వివరాలు రాయడం పూర్తి చేసింది. రాజు అది చూసి, ఇదేంటి మేడం కాల్స్ అన్నీ ఇలా రాయాలా అని అడిగాడు ఆమె వైపు చూస్తూ. ఆమె విచారంగా, అదే కదా రిసెప్షనిస్టు బతుకు, ఏదో ఒక రోజు సడన్గా బాస్ పిలిచి పలానా రోజు సాయంత్రం నేను ఎవరితో మాట్లాడాను, నేను లేనప్పుడు ఎవరెవరు ఫోన్ చేశారు అని అడుగుతాడు. అవన్నీ చెప్పాల్సింది మేమే కదా అంది. రాజు రెండు నిమిషాలాగి, ఈ లాయర్ గారు ఎవరండి అని అడిగాడు. ఆమె సీరియస్గా తలెత్తి చూసింది. అవన్నీ మీకెందుకు? ఫ్యామిలీ లాయర్ అంటున్నారు కదా, పోనీ అయ్యగారు ప్రస్తుతం ఉంటున్న అమెరికా అడ్రస్ ఏదైనా దొరుకుతుందేమోనని నసుగుతున్నట్టుగా అన్నాడు. ఆ వివరాలన్నీ చెప్తే మా ఎండీ గారు చంపేస్తారు, మేము ఎవరికీ చెప్పం. సారీ మేడం, తెలియక అడిగాను, చెప్పొద్దులేండి అంటూ ఒక్క నిమిషం అటు ఇటు చూసి కొంచెం మంచినీళ్ళు ఇప్పిస్తారా అని అడిగాడు.
ఆమె బెల్ నొక్కింది. ఆఫీసు బాయ్స్ ఎవరూ రాలేదు. కుర్చీలోంచి లేచి, వీళ్ళంతా కట్టకట్టుకుని లంచ్కు పోయినట్టున్నారు, నేనే తెస్తానుండండి అని చెప్పి లోపలికెళ్ళింది. రాజు అటు ఇటు చూసి ఎవరూ చూడడం లేదని నిర్ధారించుకున్నాక ఆమె మూసేయకుండా అక్కడే పెట్టిన రిజిస్టర్ని చటుక్కున తీసి గబగబా పేజీలు వెనక్కి తిప్పాడు. ఆరు పేజీలు వెనక్కి తిప్పేసరికి పదమూడో తారీఖు వచ్చింది. అందులో కాల్ not attended అని ఉన్న వాటిని వదిలేసి కాల్ అటెండెడ్ అని ఉన్నవి చూశాడు. సుమారుగా మధ్యాహ్నం పన్నెండింటి తర్వాత అన్నీ కాల్ not attended అనే ఉన్నాయి. అంటే ఆయన పన్నెండు గంటలకి వెళ్ళుంటాడన్నమాట. దానికన్నా ముందున్న నాలుగైదు కాల్స్ చూశాడు. ఆఖరి నుంచి రెండో దాని పక్కన గరుడాచలం ఫ్యామిలీ లాయర్ అని రాసింది. అతడు వెంటనే ఆ నెంబర్ని గుర్తుపెట్టుకుని మళ్ళీ రిజిస్టర్ని యథాస్థానంలో పెట్టేశాడు. ఈలోపు ఆమె మంచినీళ్లతో తిరిగొచ్చింది. రాజు ఆ నీళ్లు తాగేసి, వెళ్ళొస్తాం మేడం, మిమ్మల్ని చాలా ప్రశ్నలు వేసి ఇబ్బంది పెట్టాను, క్షమించండి అంటూ రాజు చిన్నాన్ని తీసుకుని బయటికి నడుస్తుంటే చిన్న ఆ టేబుల్ మీదున్న ఒక మ్యాగజైన్ని తనతో పాటే తీసుకుని వచ్చేస్తున్నాడు. రాజు అది గమనించి, చిన్న తప్పు, అది అక్కడే పెట్టేయమ్మా, మంది కాదు. చిన్న తల అడ్డంగా తిప్పాడు. రాజు చిన్న చేతుల్లోంచి పుస్తకం లాక్కుని దాన్ని టీపై మీద పెట్టగానే చిన్న బేరమని ఏడవడం మొదలుపెట్టాడు. అది చూసి రిసెప్షనిస్టు, పర్లేదు చిన్నపిల్లాడు కదా, ఫోటోలు చూస్తాడు, తీసుకొనియండి, అది మా కంపెనీ వార్షికోత్సవ సంచికే, ఇంకా మా దగ్గర చాలా కాపీలున్నాయి అంది. రాజు చిరునవ్వు నవ్వుతూ thanks అండి అంటూ దాన్ని చిన్న చేతుల్లో పెట్టి బయటికి నడిచాడు. బయటకొచ్చాక రాజుకి ఏం చెయ్యాలో ఎక్కడికి వెళ్లాలో తెలియలేదు. బెంగళూరైతే వచ్చాడు, కానీ పెద్దగా ఉపయోగపడే సమాచారమేమీ దొరకలేదు. చిన్నాని ఎత్తుకుని నెమ్మదిగా రోడ్డు మీద నడుస్తుంటే ఎదురుగా ఒక టెలిఫోన్ బూత్ కనిపించింది. అతడు వెంటనే లోపలికి వెళ్ళి ఇందాక జ్ఞాపకం పెట్టుకున్న లాయర్ నెంబర్లో కోడ్ కొట్టాడు. వెంటనే డిస్ప్లే స్క్రీన్ మీద రాయచూర్ అని కనిపించింది. అంటే ఆ లాయర్ది రాయచూర్ అన్నమాట. ఆయనకి ఫోన్ చేస్తే ఏదైనా సమాచారం తెలుస్తుందేమో అనుకున్నాడు. ఆ నెంబర్కి ఫోన్ చేశాడు. రింగ్ అవుతోంది. ఆతృతగా చూస్తున్నాడు. దాదాపు పది రింగులు పూర్తయ్యాయి. ఎవరూ ఎత్తలేదు. ఒక అరగంట పాటు ట్రై చేశాడు. ఎవరూ తీయలేదు. విసుగొచ్చి ఫోన్ బూత్లోంచి బయటకొచ్చేశాడు. నెమ్మదిగా నడుస్తుంటే ఎదురుగా రాయచూరు వెళ్తున్న బస్సు కనిపించింది. మారు ఆలోచన లేకుండా అందులో ఎక్కేశాడు. రాయచూరులో దిగేసరికి దాదాపు సాయంత్రం అయింది. బస్టాండ్లో దిగగానే పక్కనే ఉన్న టెలిఫోన్ బూత్కి వెళ్ళి డైరెక్టరీ తీసుకున్నాడు. లాయర్ ఫోన్ నెంబర్ సహాయంతో అడ్రస్ కోసం వెతికాడు. పది నిమిషాల్లో అతడి అడ్రస్ దొరికింది. Garudachalam number twenty five, Victoria colony. అరగంటలో విక్టోరియా కాలనీ చేరుకున్నాడు. అది చాలా రిచ్ లొకాలిటీ. ఒక్కొక్క ఇల్లు చిన్న సైజు రాజభవనంలా ఉంది. ఒక్కొక్క ఇంటి దగ్గర ఆగి నెంబరు చూసుకుంటూ ముందుకెళ్లాడు. ఎడంచేతి వైపు ఇరవై రెండో నెంబర్ ఇల్లు కనిపించింది. అంటే ఇక మూడిళ్ళు అవతలున్న ఇల్లు అన్నమాట. ఆనందంతో తలెత్తి చూశాడు.
మూడిళ్ల అవతల ఇంటి ముందు షామియానా వేసుంది. చాలామంది జనం గుమిగూడున్నారు. అతడు ఆశ్చర్యంతో గబగబా నడుచుకుంటూ అక్కడికి వెళ్ళాడు. గోడ మీద నెంబర్ చూశాడు. ఇరవై ఐదు జి గరుడాచలం అడ్వకేట్ అనే బోర్డు వేలాడుతోంది. సరిగ్గా ఆ ఇల్లే. ఇంటి ముందు జనాలతో పాటు ఇద్దరు పోలీసులు కూడా ఉన్నారు. అది చూసి ఆశ్చర్యపోయాడు. జనమందరూ ఎవరి గోలలో వాళ్ళున్నారు. పోలీసులు ఒకళ్ళిద్దరితో సీరియస్గా మాట్లాడుతున్నారు. రాజు వెనకగా ఉన్న ఒక మనిషిని పక్కకు పిలిచి, ఏమైందండి ఈ పోలీసులందరూ ఏంటి? ఆదుర్దాగా అడిగాడు. ఏమైందంటారేంటండి, ఈరోజు ఉదయమే గరుడాచలం గారు చనిపోయారు కదా. అతడి నెత్తిమీద పిడుగుపడ్డట్టయింది. వాట్, గరుడాచలం గారు పోయారా? ఏమైంది? యాక్సిడెంట్ అయింది, వ్యాన్ గుద్దేసింది. ఆ మనిషి ఇంక సమాధానం చెప్పడం ఇష్టం లేనట్టు మళ్లీ గుంపులోకి వెళ్ళిపోయాడు. అతడికి ఆశ్చర్యంతో నోట మాట రాలేదు. ఇది నిజంగా యాక్సిడెంటేనా లేక హత్య? చిన్నా మీద హత్యా ప్రయత్నానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా? పూజారిని చంపిన వాళ్లే ఈయన్ని చంపారా? లేక కొన్ని రోజుల గ్యాప్లో ఒకదానికొకటి సంబంధం లేకుండా జరిగిన వేరే వేరే సంఘటనలా? అతడు చాలాసేపు నుంచుండిపోయాడు. రాత్రయ్యేసరికి పోలీసులు, చుట్టుపక్కల జనాలు మెల్లగా వెళ్ళిపోయారు. బంధువులంతా ఇంట్లోకెళ్ళి తలుపేసుకున్నారు. గేటు దగ్గర వాచ్మెన్ ఒక్కడే ఉన్నాడు. అతడి మొహం చిరాగ్గా ఉంది. రాజు వాడి దగ్గరికి వెళ్ళాడు. నీ పేరేంటి? వాడు వెంటనే ఏడుపు అందుకున్నాడు. ఉదయం నుంచి ఎవరి హడావిడిలో వాళ్ళు ఉండడం వల్ల వీడి బాధని చెప్పుకోవడానికి ఎవరూ దొరకలేదు. రాజు కనబడేసరికి వాడికి ఎక్కడలేని దుఃఖము పొంగుకొచ్చింది. ఇరవై ఏళ్ల నుంచి ఈ ఇంట్లో పనిచేస్తానన్నయ్యా. అయ్యగారు నన్ను సొంత తమ్ముడు కన్నా బాగా చూసుకునేవారు. ఆ మహానుభావుడే పోయాక ఇంక నేను బ్రతికి మాత్రం ఉపయోగం ఏమిటి బాబయ్యా? రాజు వాణ్ణి కాసేపు ఓదార్చి, అసలెందుకీ ఈ యాక్సిడెంట్ ఎలా జరిగింది అని అడిగాడు. వాడు కళ్ళు తుడుచుకుని, రోజు ఉదయం నాలుగింటికల్లా అయ్యగారు జాగింగ్కి వెళతారయ్యా. ఇదిగో ఆ పక్క వీధిలో చెట్టు కనిపిస్తుందే, ఆ పక్కనే ఉన్న రోడ్డు మీద ఐదు రౌండ్లు తిరుగుతారు. ఈరోజు కూడా అలాగే వెళ్లారు బాబయ్య, మళ్ళీ వెనక్కి రాలేదు. జాగింగ్కు వెళ్ళినప్పుడు ఏమైంది? ఇంకేముంది బాబయ్య, మాయదారి లారీ వచ్చి గుద్దేసింది. ఆ పక్కనే పడిపోయారు. ఐదింటికి వెళ్ళిన వాళ్ళెవరో చూసి వెంటనే ఇంటికి తీసుకొచ్చారు. తల పగిలిపోవడం వల్ల అప్పటికే ప్రాణం పోయింది. అయ్యగారు మనకింక లేరు బాబయ్య. వాడు మళ్ళీ ఏడ్చాడు. రాజు వాణ్ణి ఓదారుస్తూ నెమ్మదిగా, నువ్వేం బాధపడకయ్యా, దేవుడి నిర్ణయం అలా ఉంటే మనం మాత్రం ఏం చేయగలం అంటూ అతడి భుజం తట్టి గేటులోంచి మెల్లిగా బయటకొచ్చాడు. వాడు వెనకాల నుంచి, దేవుడి నిర్ణయం కాదయ్యా, ఆయమ్మ ఆగ్రహించింది, అందుకే బలైపోయారు అన్నాడు. రాజు వెళ్ళిపోబోతున్నవాడల్లా ఆ మాటకి చటుక్కున వెనక్కి తిరిగి, అమ్మా, అమ్మెవరు? ఆశ్చర్యంగా అడిగాడు. వాడు వెకుతూ, ఇంకెవరయ్యా, మన బనశంకరమ్మే. ఆవిడేం చేసింది మధ్యలో? వాడు కళ్ళు తుడుచుకుంటూ, పది రోజుల క్రితం బనశంకరి జాతరకి వెళ్లారు బాబయ్య. జాతరకి ఎప్పుడు వెళ్ళినా అక్కడ మూడు నిద్రలు చేయకుండా రారు. ఈసారి ఏదో అర్జెంటు పనుందని రెండో రోజే వెనక్కొచ్చేశారు. అప్పటికి నేను చెప్తూనే ఉన్నా, నా మాట వినిపించుకోలే, అందుకే ఇలా జరిగింది.
బనశంకరి జాతర. ఆ మాట విని రాజు నిర్ఘాంతపోయాడు. పూజారి చెప్పిన ఆఖరి మాటకే ఇప్పుడు లింకు దొరికింది. నల్ల కోకోలా అంటే నల్లకోటు లాయర్ అన్నమాట. అయితే జాతరలో పిల్లాన్ని గుర్తుపట్టింది ఈయన అయి ఉంటాడు. అతడు హంపి చేరేసరికి తెల్లారింది. దాదాపు నాలుగు రోజుల తర్వాత మళ్ళీ హంపిలో అడుగు పెట్టాడు. అతన్ని చూడగానే మళ్ళీ మొహం వెలిగిపోయింది. వాళ్ళిద్దరికీ స్నేహం కుదిరాక అతన్ని చూడకుండా ఆమె అన్ని రోజులు ఉండడం అదే మొదటిసారి. సంతోషంతో రాజు చంకలోంచి చిన్నాని తీసుకుని ముద్దులతో ముంచేసింది. రాజుతో పాటే నడుస్తూ, సానాళ్ళైంది మావ నిన్ను చూసి ఏందోలా అనిపించింది, ఒక్క నిమిషం కూడా పేనం ఆగలేదు, ఎట్టాగుండావ్ అని అడిగింది. రాజు నవ్వుతూ ఆప్యాయంగా ఆమె ముఖంలోకి చూశాడు. తను లేనప్పుడు తన కోసం కలవరించిపోతూ ఎప్పుడొస్తానా అని క్షణమొక యుగంగా ఎదురుచూసే ఆడది దొరికినప్పుడు ఏ మగవాడైనా పొంగిపోతాడు. నువ్వెలా ఉన్నావే? నిశ్శేపంలా ఉండాను మామా. నేను లేనప్పుడు ఇక్కడేమైనా జరిగాయా? ఏమీ లేదు మామా. ఇంతకీ వెళ్ళిన పని ఏమైంది మామా? వివరాలు ఏమైనా తెలిసాయా? చాలా తెలిసాయే, కానీ అన్నింటికీ ఏదో ఒక లింక్ ఉంది, అది మాత్రం దొరకట్లేదు. పద రూమ్కెళ్ళి మాట్లాడుకుందాం. మళ్ళీ సరేనని తలూపుతూ అతడితో కలిసి మాతంగ పర్వతం వైపు నడిచింది. హంపీ బజారుకి వెనకాల మాతంగ పర్వతం దగ్గర కొండ మొదట్లో చిన్న ఇల్లుంది. దాని డాబా మీదున్న చిన్న రూంలోనే రాజుండేది. పది నిమిషాల్లో వాళ్ళు రూమ్ దగ్గరికి చేరుకున్నారు. తాళం తీసి చిన్నాని మల్లికి అప్పజెప్పి, చాలా చిరాగ్గా ఉంది, నేను స్నానం చేసొస్తాను, వచ్చాక అన్ని వివరంగా మాట్లాడుకుందాం అంటూ టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళాడు. చిన్న డాబా మీద నుంచుని పూల మొక్కలతో ఆడుకుంటున్నాడు. అతడు వెళ్ళగానే మళ్ళీ ఇల్లు సర్దుతూ యథాలాపంగా, మామా ఈ ఫోటోలో ఉన్నామె ఎవరు అంటూ ఆశ్చర్యంతో గట్టిగా అరిచింది. ఏ ఫోటోనే? రాజు బాత్రూంలోంచి చిరాగ్గా అడిగాడు. అదే మామా, నువ్విప్పుడు ఈడ తెచ్చిపెట్టుండావే అదే. ఓ అదా, వాళ్లే చిన్నగాడి తల్లిదండ్రులు, ఆయనే మా గురువుగారు. మళ్ళీ ఆశ్చర్యంతో, ఈ అమ్మ చిన్నగాడి తల్లా, అరే చిత్రంగా ఉందే అంది. దానికి నోట మాట రావట్లేదు. రాజు గబగబా స్నానం ముగించి తల తుడుచుకుంటూ బయటకొచ్చి, అందులో ఆశ్చర్యమేమిటే అన్నాడు. మళ్ళీ నెమ్మదిగా, ఈ అమ్మ నాకు బాగా తెలుసు మామా, ఈ మహాతల్లిన ఆ నాయాళ్ళు పొట్నం పెట్టుకుంది అంది. రాజు ఆశ్చర్యంతో, ఈవిడ నీకు తెలుసా, ఎలా తెలుసు, ఎక్కడుండేది అని అడిగాడు. మళ్ళీ విచారంగా చూస్తూ, సానా ఏళ్ల క్రితం మామ, ఈవిడ రోజు మధ్యాహ్నం పెనిమిటికి క్యారేజీ తీసుకొచ్చేది. ఆయన గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉండేవాడు. ఈ అమ్మ కూడా ఇక్కడ గుళ్ళంటే పేణం. ఆయనతో పాటే రోజూ ఓపిగ్గా తిరిగేది. ఆయన జనాలకి అవన్నీ చూపిస్తుంటే ఈవిడ కూడా చూపేది. ఎప్పుడైనా ఎండగా ఉన్న సమయాల్లో ఆయన దగ్గరలో లేకపోతే అప్పుడు నా షాపు దగ్గర నీడపట్టును కూర్చుని మళ్ళీ అంటూ ఆప్యాయంగా మాట్లాడేది. అప్పటికి ఈమె గర్భవతి. నెలలు నిండడం మొదలయ్యేసరికి ఇంకా ఆయన కోసం దూరాలు నడవలేక నా దగ్గరే కొన్ని గంటలు కూర్చుని చక్కగా కబుర్లాడేది.
ఆయన పని ముగించుకుని రావడం సూతే చాలు, ఎంత మాటల్లో ఉన్నా సరే వెంటనే లేచి గణపతి ఆలయానికి వెళ్ళిపోయేది. ఆయనకి భోజనం పెడితేనే కాని తను ఒక్క ముద్ద కూడా తినేది కాదు మామా. రాజు చిత్తరువులా నిలబడిపోయాడు. అతడికి ఆనందంతో గంతులేయాలనిపించింది. ఇప్పటికి లింకు దొరికింది. అంటే గురూజీ రోజూ టూరిస్టులకి గుళ్ళు గోపురాలు చూపిస్తుంటే గర్భంతో ఉన్న ఈమె కూడా ఆయనతో పాటే తిరిగేదన్నమాట. కడుపులో ఉన్న చిన్న ఈ విషయాలన్నీ గ్రహించిందప్పుడే. అతడు ఆశ్చర్యంతో, చాలా మంచి విషయం చెప్పావే మళ్ళీ. ఆవిడ గురించి నీకింకా ఏమైనా తెలుసా? ఆతృతగా అడిగాడు. మళ్ళీ ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని ఆలోచిస్తూ, ఇంకా తన ఇంటి విషయాలు సానా చెప్పేది మామా. కట్టం సుఖం అన్నీ నాతోనే చెప్పుకునేది. ఆ అమ్మది కలిగినోళ్ల కుటుంబం. ఇవన్నీ ప్రేమించి మనువాడిందంట. ఆ విషయం వాళ్ళ నాన్నకిష్టం లేక ఆమె పెనిమిటిని కొట్టించినాడంట. అందుకని వాళ్ళిద్దరూ పారిపోయి ఈ ఊరొచ్చేసినారని చెప్పేది మామ. అంటే గురూజీని మిగతా వాళ్ళని అందర్నీ చంపింది సర్పభూషణరావే అయ్యుంటాడు. రాజు పిడికిలతో అరచేతిలో గుద్దుకుంటూ ఆవేశంగా అన్నాడు. సర్పభూషణం ఎవడు మావా? ఆవిడ తండ్రే. ఆయనే వాళ్ళని చంపించుంటాడు. అమెరికా వెళ్ళినట్టు నాటకమాడుతున్నాడేమో. మళ్ళీ ఒక్క నిమిషం ఆలోచించి ఏదో గుర్తొచ్చినట్టు, అయ్యుండకపోవచ్చు మామా. ఆవిడ చివర్లో చెప్పేది, వాళ్ళని దూరం చేసుకున్నాక తండ్రికి బుద్ధొచ్చినదంట. మీరు వెనక్కి వచ్చేయండి అని అస్తమానం అడిగేవాడంట. చివరికి ఆస్తంతా వీళ్ళ పేరు మీద రాసి ఇక్కడికొచ్చి అల్లుడు కాళ్ళట్టుకున్నాడంట. మీ గురూజీ మాత్రం శానా ఆత్మాభిమానం కల మనిషి. ఎళ్ళనే ఎళ్ళనని మంకుపట్టు పట్టి కూకున్నాడంట. నెలలు నిండిన తర్వాత తన తండ్రిని చూడాలనిపించినప్పుడల్లా ఈ అమ్మ నా దగ్గరకు వచ్చి ఏడిసేది మామా అంటూ మళ్ళీ కళ్ళు తుడుచుకుంది. రాజు మళ్ళీ ఆలోచనలో పడ్డాడు. ఇప్పుడు మళ్ళీ చెప్పిందాన్ని బట్టి చూస్తే ఆయన ఏమైనట్టు? ఒకవేళ ఆయన నిజంగా అమెరికా వెళ్ళిపోయి ఉంటే ఈ హత్యలన్నీ చేస్తున్నదెవరు? ఎందుకు? రాజు ప్రశ్నలతో సతమతమయ్యాడు.